Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. అదేవిధంగా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ వంటి స్కీమ్లలో గొర్రెలు మేకల ప్రాజెక్టు లాంటి వాటికి అప్లై చేసుకునే ఔత్సాహికులందరికీ నమస్కారం. ఏదైనా స్కీమ్కు మనం అప్లై చేయాలంటే ముందుగా మనకు కావాల్సింది ఆ ప్రాజెక్ట్ యొక్క detailed project report. ఆ detailed project report అవసరమేంటి, దాంట్లో ఏముంటాయి, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టును బ్యాంకర్సు ఎందుకు ఇన్సిస్ట్ చేస్తారు, లబ్ధిదారులకు detailed project report వల్ల ఏ విధంగా ఉపయోగం ఉంటుంది, ఈ డిపిఆర్ను ఎక్కడ తీసుకుంటే రిటర్న్ కాకుండా అక్యురేట్గా ఉంటుంది అనే విషయాల గురించి ఈరోజు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అయినా ఔత్సాహికులు కానీ రైతులు కానీ చేపట్టబోయే ప్రాజెక్ట్ యొక్క ఫిజికల్ మరియు ఫైనాన్షియల్ అంటే భౌతిక ఆర్థిక వివరాలన్నీ ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉంటాయి. ఇవన్నీ కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటాయి. ఉదాహరణకు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో గొర్రెలు మేకలకు దరఖాస్తు చేసే వాళ్ళు అనుకోండి, దాంట్లో గొర్రెలు మేకలకు సంబంధించిన సాంకేతిక అంశాలు, ప్రాజెక్టు ఖరీదు, ఆదాయము, ఖర్చు, రికరింగ్ కాస్ట్లు, నికర ఆదాయము, బ్యాంక్ లోను, బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్, ఇవన్నీ వివరాలు దాంట్లో ఉంటాయి. బ్యాంకు సిబ్బందికి గొర్రెలు మేకల పెంపకం గురించి అవగాహన ఉండకపోవచ్చు. అటువంటి వారికి, అవగాహన ఉన్న వారికి సైతం డిపిఆర్ చూస్తే వారికి వివరాలన్నీ ఇట్లే అర్థమైపోతాయి. డిపిఆర్లో ఉండే వివరాలు, కొన్ని ఎకనామిక్ పారామీటర్స్, బీసీఆర్, ఐఆర్ఆర్ లాంటివి, ఇవన్నీ చూడగానే లబ్ధిదారుడు లోన్ తిరిగి చెల్లించగలుగుతాడా, అతను చేపట్టబోయే వ్యాపకం ప్రాఫిటబుల్గా ఉంటుందా, ఆయన ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుందా లేదా అనే విషయాలు బ్యాంకర్స్కు వెంటనే తెలిసిపోతాయి. కాబట్టి డిపిఆర్ ఎంత చక్కగా, ఎంత ఇన్ఫర్మేటివ్గా ఉంటే బ్యాంకర్స్ అంత తొందరగా లోన్ మంజూరీకి రికమెండ్ చేసే అవకాశాలు ఉంటాయని అందరూ గుర్తించాలి. గొర్రెలు మేకల పెంపకం ప్రారంభించాలనే లబ్ధిదారులకు ఈ డిపిఆర్ ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయం ఆలోచిస్తే ఫారం ప్రారంభించడానికి ఉపయోగపడే అన్ని అంశాలు దాంట్లో ఉంటాయి. షెడ్డు పరిమాణము, షెడ్డు నిర్మాణము, పరికరాలు, గొర్రెలు మేకల ఖరీదు, సాంకేతిక అంశాలు, అదేవిధంగా మార్కెటింగ్ మొదలగు విషయాలన్నీ దాంట్లో ఉంటాయి. అంతేకాకుండా లోను రికవరీ ఏ విధంగా చేయాలి, ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ఏ విధంగా చెల్లించాలనే వివరాలు వారికి ముందే తెలిసిపోతాయి. కాబట్టి వారు ఆ ప్రాజెక్ట్లో విజయం సాధిస్తూ ధైర్యంగా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. డిపిఆర్ను వెటర్నరీ డాక్టర్ తయారు చేసినప్పుడు వారికి గొర్రెలు మేకల పెంపకము, జాతులు, పుట్టే పిల్లలు, శరీర బరువు, మేపు ఇటువంటి అంశాలన్నిటి మీద పూర్తి అవగాహన ఉంటుంది. కాబట్టి వారు చేసే డిపిఆర్ చాలా అక్యురేట్గా, సక్రమంగా ఉంటుంది. ఆన్లైన్లో సబ్మిట్ చేసినప్పుడు కూడా ఈజీగా వాళ్ళు స్వీకరించే అవకాశం ఉంటుంది. రిటర్న్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి డిపిఆర్ను సాధ్యమైనంత వరకు వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకోవడం అనేది చాలా సమంజసం. కొంతమంది వేరే వాళ్ళ రిపోర్టును స్కాన్ చేసి పెట్టడం, వాళ్ళే స్వయంగా తయారు చేసుకొని ఆన్లైన్లో సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత స్టేట్ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ దాన్ని పరిశీలించడానికి ఒక రెండు నెలలు మూడు నెలలు పడుతుంది. మూడు నెలల తర్వాత ప్రాజెక్ట్ రిపోర్టు సరి చేసి పెట్టండి అని అడుగుతారు. మళ్ళీ దాన్ని సరి చేయాలంటే మళ్ళీ ఒక రెండు నెలలు పడుతుంది. ఆ విధంగా ఒక ఐదు నెలల పుణ్యకాలం గడిచిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యాపకంలో దిగాలి, ఈ పథకాన్ని మంజూరీ చేయించుకోవాలి అనే తాపత్రయం ఉన్న ఔత్సాహికులు కానీ రైతులు కానీ డిపిఆర్ తయారీ విషయంలో అశ్రద్ధ చేయకుండా దాని మీద పూర్తి అవగాహన ఉన్న వెటర్నరీ వైద్యులతో చేయిస్తే తప్పనిసరిగా ప్రాజెక్టు మంజూరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని గమనించాలి. షార్ట్ కట్లోకి వెళ్తే మాత్రం చాలా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుందని గుర్తించి ఇక ముందు నుంచి అయినా సక్రమంగా ప్రాజెక్ట్ రిపోర్టును తయారు చేయించి సమర్పిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.